నమస్కారం అండి, welcome back to my channel Village to City. ఈరోజు ఒక ఇన్ఫర్మేషన్ వీడియో అండి. అమెజాన్లో సంవత్సరానికి ఒకసారి వచ్చే గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్ సేల్ ఇప్పుడు స్టార్ట్ అవబోతుందండి. సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ సేల్లో మంచి మంచి ఆఫర్స్తో మనకు ఇంట్లో కావలసిన వస్తువులు ఏవైనా మనం తక్కువ కాస్ట్లో కొనుక్కోవచ్చండి. అలాగే SBI credit card, debit card మీద మనకు ఆఫర్ కూడా ఉందండి. 5,000 వరకు మనం ఈ క్రెడిట్ కార్డు మీద ఏవైనా వస్తువులు కొనుక్కుంటే మనకు 10% డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఈ ఆఫర్లు ఈ నెల 27వ తేదీ నుండి స్టార్ట్ అవుతాయండి. ఇవి కొన్ని రోజులు మాత్రమే ఉంటాయి. అలాగే బ్యాంక్ ఆఫర్స్ కూడా మారుతూ ఉంటాయండి. ఒక్కొక్కసారి కోటక్ బ్యాంకు, ఒక్కొక్కసారి యాక్సిస్ బ్యాంకు ఇలా మారుతూ ఉంటాయి. ఈ సేల్లో మనం మొబైల్స్ కానీ, ఇంటికి సంబంధించిన వస్తువులు కానీ, బట్టలు కానీ, జ్యువెలరీ కానీ ఇలా మనం ఏమైనా కొనాలని ఆలోచనలో ఉంటే ఈ సేల్లో మంచి ఆఫర్లు తీసుకోవచ్చండి. అలాగే అమెజాన్లో కూపన్స్ కూడా ఉంటాయండి. ఇక్కడ రివార్డ్ సెక్షన్లోకి వెళ్ళి మనం కూపన్స్ కలెక్ట్ చేసుకున్నామంటే వాటికి సంబంధించిన వస్తువులు మనకి ఇంకా తక్కువ రేట్లో తీసుకోవచ్చండి. బ్యాంక్ డిస్కౌంట్ ఈ కూపన్లతో కలిపి మనం చాలా తక్కువ రేటుకే వస్తువులు తీసుకోవచ్చండి. ఎవరైనా ఏవైనా వస్తువులు తీసుకోవాలనుకుంటే ఇది మంచిగా యూస్ అవుతుందని నేను ఈ వీడియో చేస్తున్నానండి. కానీ ఒక్క మాట అండి, ఏ వస్తువులైనా మనకు అవసరం ఉంటేనే కొనడం మంచిది. అనవసరమైన వాటిని కొని డబ్బులు వేస్ట్ చేసుకుని తర్వాత బాధపడితే ఏం లాభం ఉండదండి. తక్కువ రేటుకి వస్తుంది కదా అని 100 రూపాయలు పెట్టి చిన్న వస్తువు కొన్నా అది యూస్ కానప్పుడు వేస్టే కదండి. కాబట్టి ఏదైనా కొనే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించి తీసుకుంటే మంచిది. నేను ఈ సేల్లో ఏ వస్తువులు ఆర్డర్ పెట్టానో మీకు ఉపయోగపడేవి రానున్న వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేయమని మనవి. అలాగే ఫ్లిప్కార్ట్లో కూడా ఈ నెల 26 నుంచి ఆఫర్స్ స్టార్ట్ అవుతున్నాయండి. ఫ్లిప్కార్ట్ అయితే HDFC bank మీద ఆఫర్స్ ఉన్నాయండి. ఇంకా మింత్రాలో కూడా ఆఫర్స్ స్టార్ట్ అవుతున్నాయండి. ఈ ఇన్ఫర్మేషన్ వీడియో మీకు యూస్ఫుల్ అయినట్లయితే వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక యూస్ఫుల్ అయిన వీడియో మళ్ళీ మీ ముందుకు తెస్తానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching this video.